ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ చైర్మన్గా నియమితులైన షేక్ హసన్ బాషా బుధవారం సీఎం నారా చంద్రబాబు నాయుడును కలిసి వెళుతూ mangalagiriలో నియోజకవర్గ టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి ఇబ్రహీంను కలిశారు. ఈ సందర్భంగా హసన్ బాషాను ఇబ్రహీం నాయకులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గల్ఫ్ సుభాని, బైరబోయిన సుభాని, మల్లెల నాగేశ్వరరావు, షేక్ ఇస్మాయిల్, జావీదు, నరేంద్ర, షంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు చాలా శుభదినం. మరి చరిత్రాత్మకమైనటువంటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తితో అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కష్టపడుతున్న కార్యకర్తలకి పదవులు వేయటం పంపకంలో ప్రధానమైనటువంటి హజ్ కమిటీ చైర్మన్గా హసన్ బాషా గారు నియమించడం చరిత్రాత్మకమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. ఈ mangalagiri నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి నేటి నుంచి నాటి నుంచి నేటి వరకు కూడా పనిచేసే కార్యకర్తలు అన్న ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ మూడు తరాల నాయకుల్ని కలుపుకొని వెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి mangalagiri నియోజకవర్గం మైనారిటీ ప్రత్యేకమైనటువంటి హసన్ బాషా గారు ఆ చైర్మన్ అయిన సందర్భంగా హజ్ కమిటీకి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రదంగా mangalagiri నియోజకవర్గంలో ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు తీసుకొని ప్రప్రదంగా గుంటూరు వెళ్తున్నటువంటి సందర్భంలో చేసిన సందర్భంగా వారికి శాలతో సత్కరించి వారిని అభినందించడం జరిగింది.
ఒక హజ్ కమిటీ చైర్మన్గా నాకు నియమించబడ్డారు. నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు యువ నాయకుడైన mangalagiri టౌన్ కింగ్ అయిన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముస్లిమ్స్లో సద్వినియోగం చేసుకొని నేను అందరికీ ముస్లిమ్స్లో కలుపుకొని మక్కాకెళ్ళే యాత్రికులందరికీ సేవ చేస్తానని చెప్పేసి ఈ mangalagiri పట్టణంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని సెక్రటరేట్లో కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకొని నేను గుంటూరుకు వెళ్తూ ఉంటే మన టౌన్ ప్రెసిడెంట్ గారైన ఇబ్రాహీం గారు ఆపి నాకు ఈ చిరు సత్కారం చేసి పంపిస్తున్నారు. వారికి నేను ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ హజ్ కమిటీ చైర్మన్గా ఇచ్చినందుకు ముందుగా అల్లాని ప్రార్థిస్తూ, అల్లా ప్రతి వారికి మనిషికి ముస్లిమ్స్ అందరికీ ఆ మక్కా యాత్ర చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నేను శుభాభినందనలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఇబ్రాహీం గారికి ధన్యవాదాలు తెలుపుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.